ఓం శాంతి. మురళి తారీఖు ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు బాబా చెప్తున్నారు మురళి సారము. మధురమైన పిల్లలు, ఇది అనాదిగా తయారై తయారు చేయబడిన డ్రామా. ఇది చాలా బాగా తయారై ఉంది. దీని భూత భవిష్యత్తు వర్తమానాలను గురించి పిల్లలైన మీకు బాగా తెలుసు. ప్రశ్న: ఏ ఆకర్షణ ఆధారముగా ఆత్మలందరూ మీ వైపుకు ఆకర్షితులై వస్తారు? జవాబు: పవిత్రత మరియు యోగం యొక్క ఆకర్షణ ఆధారముగా మీ వైపు ఆకర్షితులై వస్తారు. దీని ద్వారానే మీ వృద్ధి జరుగుతూ ఉంటుంది. ముందు ముందు తండ్రిని వెంటనే తెలుసుకుంటారు. ఎంతమంది వారసత్వాన్ని తీసుకుంటున్నారు అని చూసి ఎంతోమంది వస్తారు. ఎంతగా ఆలస్యం అవుతూ ఉంటుందో అంతగా మీలో ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. ఓం శాంతి. ఆత్మలమైన మనము పరంధామం నుండి వస్తాము అని ఆత్మీక పిల్లలకు తెలుసు. ఇది బుద్ధిలో ఉంది కదా. ఎప్పుడైతే ఆత్మలందరూ ఇక్కడకు వచ్చేస్తారో, కేవలం కొద్దిమంది మాత్రమే అక్కడ మిగిలి ఉంటారో అప్పుడు తండ్రి వస్తారు. ఇప్పుడు పిల్లలైన మీకు ఎవరికైనా అర్థం చేయించటం చాలా సహజము. దూరదేశంలో ఉండే తండ్రి అందరికన్నా చివరిలో వస్తారు. అప్పటికి కొద్దిమంది ఆత్మలే అక్కడ మిగిలి ఉంటారు. ఇప్పటికీ ఇంకా జనాభా వృద్ధి అవుతూ ఉంటుంది కదా. ఇది కూడా మీకు తెలుసు. తండ్రి గురించే ఎవరికీ తెలియదు అన్నప్పుడు మరి రచన యొక్క ఆది మధ్యాంతాల గురించి ఎలా తెలుసుకుంటారు? ఇది అనంతమైన డ్రామా కదా. మరి డ్రామాలో నటించే వారికి ఇది తెలిసి ఉండాలి. ఏ విధంగా హద్దులోని నటులకు కూడా ఫలానా ఫలానా వారికి ఈ పాత్ర లభించి ఉంది అనేది తెలుస్తుంది కదా. ఏదైతే గతించిపోతుందో దానినే మళ్ళీ చిన్న డ్రామాగా తయారు చేస్తారు. భవిష్యత్తు గురించిన డ్రామానైతే తయారు చేయలేరు.
గతంలో ఏదైతే జరిగిందో దానిని తీసుకుని మరికొన్ని కథలను కూడా రచించి డ్రామాలను తయారు చేస్తారు. వాటినే అందరికీ చూపిస్తారు. భవిష్యత్తు గురించి అయితే తెలియదు. తండ్రి వచ్చారని, స్థాపన జరుగుతోందని, మనము వారసత్వాన్ని పొందుతున్నామని మీరు అర్థం చేసుకున్నారు. ఎవరెవరైతే వస్తూ ఉంటారో వారికి మనం దేవీ దేవతా పదవిని పొందడానికి మార్గాన్ని తెలియజేస్తాము. ఈ దేవతలు ఇంత ఉన్నతముగా ఎలా అయ్యారు? ఇది కూడా ఎవరికీ తెలియదు. వాస్తవానికి ఆది సనాతనమైనది దేవీ దేవతా ధర్మమే. తమ ధర్మాన్ని మర్చిపోతారు కాబట్టి మాకైతే అన్ని ధర్మాలు ఒక్కటే అని అనేస్తారు. బాబా మనల్ని చదివిస్తున్నారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. తండ్రి డైరెక్షన్ల అనుసారంగానే చిత్రాలు మొదలైనవి తయారు చేయించబడతాయి. బాబా దివ్య దృష్టితో చిత్రాలను తయారు చేయించేవారు. కొందరైతే వారి బుద్ధి ద్వారా కూడా తయారు చేస్తారు. పిల్లలకు ఇది కూడా అర్థం చేయించటం జరిగింది. అందరూ పాత్రధారులైన నటులే కానీ క్రియేటర్, డైరెక్టర్ గురించి ఎవరికీ తెలియదు. ఇది తప్పకుండా వ్రాయండి. తండ్రి ఇప్పుడు కొత్త ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. పాత ప్రపంచం నుండి కొత్త ప్రపంచం తయారయ్యేది ఉంది. ఇది కూడా బుద్ధిలో ఉండాలి. పాత ప్రపంచంలోకే తండ్రి వచ్చి మిమ్మల్ని బ్రాహ్మణులుగా తయారు చేస్తారు. బ్రాహ్మణులే మళ్ళీ దేవతలుగా తయారవుతారు. యుక్తి ఎంత చక్కగా ఉందో చూడండి. ఇది అనాదిగా తయారయ్యి తయారు చేయబడిన డ్రామా అయినా ఎంత బాగా తయారయ్యిందో చూడండి. తండ్రి అంటారు, మీకు గుహ్యాతి గుహ్యమైన విషయాలను నిత్యము వినిపిస్తూ ఉంటాను. ఎప్పుడైతే వినాశనము ప్రారంభమవుతుందో అప్పుడు పిల్లలైన మీకు గతించిన చరిత్ర అంతా తెలిసిపోతుంది. మళ్ళీ సత్యుగంలోకి వెళ్ళిన తర్వాత గతించిన చరిత్ర ఏమాత్రము గుర్తుండదు. అక్కడ ప్రాక్టికల్గా పాత్రను అభినయిస్తూ ఉంటారు. గతాన్ని ఎవరికి వినిపిస్తారు? ఈ లక్ష్మీనారాయణులకు గతం గురించి ఏమాత్రము తెలియదు. మీ బుద్ధిలోనైతే వినాశనం ఎలా అవుతుంది, రాజ్యం ఎలా తయారవుతుంది, మహళ్ళు ఎలా తయారు చేస్తారు అంటూ భూత భవిష్యత్ వర్తమానాలన్నీ ఉన్నాయి.
తప్పకుండా ఇవన్నీ తయారవుతాయి కదా. స్వర్గం యొక్క దృశ్యాలే వేరు. పాత్రను అభినయించే కొద్దీ తెలుస్తూ ఉంటుంది. దీనినే అనవసరమైన రక్తసిక్తపు ఆట అని అంటారు. అనవసరంగా నష్టం వాటిల్లుతూ ఉంటుంది. భూకంపాలు వస్తే ఎంత నష్టం జరుగుతుంది. బాంబులు విసురుతారు, అది అనవసరం కదా. ఎవరూ ఏమీ చేయరు కదా. విశాల బుద్ధి కలవారు ఎవరైతే ఉంటారో వారు వినాశనము తప్పకుండా జరిగింది అని అర్థం చేసుకుంటారు. తప్పకుండా కోట్లాటలు జరిగాయి. అటువంటి నాటకాలను కూడా తయారు చేస్తారు. ఇది అర్థం చేసుకోగలరు కూడా. ఏదో సమయంలో ఎవరి బుద్ధికో టచ్ అవుతుంది. మీరైతే ప్రాక్టికల్గా ఉన్నారు. మీరు ఆ రాజధానికి యజమానులుగా కూడా అవుతారు. ఇప్పుడు ఆ కొత్త ప్రపంచంలోకి తప్పకుండా వెళ్ళాలని మీకు తెలుసు. ఎవరైతే బ్రాహ్మణులుగా అవుతారో బ్రహ్మ ద్వారానైనా లేక బ్రహ్మ కుమార కుమారీల ద్వారానైనా జ్ఞానం తీసుకుంటారో వారు అక్కడకు వచ్చేస్తారు. ఉండేదైతే తమ ఇంట్లోనే, గృహస్థంలోనే కదా. ఇంతమందిని తెలుసుకోవటం కూడా కుదరదు. సెంటర్లకు ఎంతమంది వస్తారు? అంతమంది గుర్తుండడం కుదురుతుందా? ఎంతమంది బ్రాహ్మణులు ఉన్నారు? వృద్ధి చెందుతూ చెందుతూ లెక్కలేనంత మంది అయిపోతారు. యాక్యురేట్ లెక్కను తీయలేరు. రాజుకు యాక్యురేట్గా తన ప్రజలు ఎంతమంది అనేది తెలియదు. జనాభా లెక్కను తీస్తారు, కానీ తేడా ఉంటుంది. ఇప్పుడు మీరు కూడా విద్యార్థులే, ఇతను కూడా విద్యార్థియే. సోదరులందరూ అనగా ఆత్మలందరూ ఒక్క తండ్రిని స్మృతి చేయాలి. చిన్నపిల్లలకు కూడా బాబా బాబా అని అనమని నేర్పిస్తారు. ముందు ముందు తండ్రి గురించి వెంటనే తెలుసుకుంటారు అని కూడా మీకు తెలుసు. ఇంతమంది వారసత్వాన్ని తీసుకుంటున్నారు అనేది చూసి చాలామంది వస్తారు. ఎంతగా ఆలస్యం అవుతూ ఉంటుందో అంతగా మీలో ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. పవిత్రముగా అవటం వలన ఆకర్షణ కలుగుతుంది. ఎంతగా యోగంలో ఉంటారో అంతగా ఆకర్షణ కలుగుతుంది. ఇతరులను కూడా ఆకర్షిస్తారు, తండ్రి కూడా ఆకర్షిస్తారు కదా.
చాలా వృద్ధి చెందుతూ ఉంటారు. దానికోసం యుక్తులు కూడా రచింపబడుతున్నాయి. గీతా భగవానుడు ఎవరు? శ్రీకృష్ణుడిని స్మృతి చేయడమైతే చాలా సహజము. అతనిది సాకార రూపమే కదా. నన్నొక్కరినే స్మృతి చెయ్యండి అని నిరాకార తండ్రి అంటారు. ఈ విషయంపైనే అంతా ఆధారపడి ఉంది. అందుకే బాబా అన్నారు, ఈ విషయం గురించి అందరి చేత వ్రాయిస్తూ ఉండండి. పెద్ద పెద్ద లిస్టులు తయారు చేస్తే అప్పుడు మనుషులకు తెలుస్తుంది. బ్రాహ్మణులైన మీరు ఎప్పుడైతే పక్కా నిశ్చయబుద్ధి కలవారిగా అవుతారో అప్పుడు వృక్షము వృద్ధి చెందుతూ ఉంటుంది. మాయా తుఫాన్లు కూడా అంతిమం వరకు వస్తాయి. విజయము పొందిన తర్వాత ఇక పురుషార్థము ఉండదు, మాయా ఉండదు. స్మృతిలోనే చాలా వరకు ఓడిపోతారు. ఎంతగా మీరు యోగంలో దృఢముగా ఉంటారో అంతగా ఓడిపోకుండా ఉంటారు. ఇక్కడ రాజధాని స్థాపన అవుతుంది. మా రాజ్యం ఉంటుంది అని పిల్లలకు నిశ్చయముంది. మరి మనము వజ్రాలను రత్నాలను ఎక్కడి నుండి తెస్తాము? గనులన్నీ ఎక్కడి నుండి వస్తాయి? అవన్నీ ఒకప్పుడు ఉండేవి కదా. ఇందులో తికమక పడవలసిన విషయం ఏమీ లేదు. ఏదైతే జరగనున్నదో దానినంతా ప్రాక్టికల్గా చూస్తారు. స్వర్గమైతే తప్పకుండా తయారవ్వనుంది. ఎవరైతే బాగా చదువుతారో వారికి ఈ నిశ్చయం ఉంటుంది, మేము వెళ్ళి భవిష్యత్తులో రాకుమారులుగా అవుతాము, వజ్ర వైఢూర్యాలతో కూడిన మహళ్ళు ఉంటాయి. ఈ నిశ్చయము కూడా సేవాదారి పిల్లలకే ఉంటుంది. ఎవరైతే తక్కువ పదవిని పొందేవారు ఉంటారో వారికి ఎప్పుడూ మేము మహళ్ళు మొదలైన వాటిని ఎలా నిర్మిస్తాము అన్న ఆలోచనలు కూడా రావు. ఎవరైతే చాలా సేవ చేస్తారో వారే మహళ్ళలోకి వెళ్తారు కదా. దాస దాసీలు సిద్ధముగా దొరుకుతారు. సేవాయోగ్యులైన పిల్లలకే ఇటువంటి ఆలోచనలు వస్తాయి. మంచి సేవ చేసేవారు ఎవరెవరు ఉన్నారు? మేమైతే చదువుకున్న వారి ఎదురుగా సేవకులుగా అవ్వవలసి ఉంటుంది అన్నది పిల్లలు కూడా అర్థం చేసుకోగలరు. ఉదాహరణకు ఈ బాబా ఉన్నారు. బాబాకు ఆలోచనలు నడుస్తాయి కదా. వృద్ధుడు మరియు చిన్న బాలుడు సమానమైన వారు. అందుకే ఇతని నడవడిక కూడా చిన్న పిల్లల వలె ఉంటుంది.
వృద్ధుడు చిన్న బాలుడు సమానమైన వారు. అందుకే తన నడవడిక కూడా చిన్న పిల్లల వలె ఉంటుంది. బాబాకైతే ఒకటే పాత్ర ఉంది, పిల్లలను చదివించడము, వారికి నేర్పించడము. విజయమాలలోని మణిగా అవ్వాలంటే పురుషార్థం కూడా చాలా ఉండాలి. చాలా మధురముగా అవ్వాలి. శ్రీమతముపై నడవలసి ఉంటుంది. అప్పుడే ఉన్నతముగా అవుతారు. ఇది అర్థం చేసుకోవలసిన విషయం కదా. తండ్రి అంటారు, నేను ఏదైతే వినిపిస్తానో దానిని మీరే జడ్జి చేయండి. ముందు ముందు మీకు ఇంకా సాక్షాత్కారాలు అవుతూ ఉంటాయి. దగ్గరకు వచ్చే కొద్దీ గుర్తొస్తూ ఉంటుంది. మన రాజధానిలోకి వెళ్ళి ఐదు వేల సంవత్సరాలు అవుతుంది. ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని తిరిగి వచ్చారు. ఏ విధంగా అయితే వాస్కోడిగామ అంటే ఆయన ఒక ప్రముఖ నావికుడు, వారి గురించి అతను ప్రపంచాన్ని చుట్టి వచ్చారు అని చెప్తారో, అలా మీరు ఈ ప్రపంచంలో ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని చుట్టి వచ్చారు. ఆ వాస్కోడిగామ ఒక్కరే వెళ్ళారు కదా, అలా వీరు కూడా ఒక్కరే. వీరు మీకు ఎనభై నాలుగు జన్మల రహస్యాన్ని అర్థం చేయిస్తారు. రాజ్యవంశము కొనసాగుతుంది కాబట్టి స్వయంలో చూసుకోవాలి, నాలో దేహాభిమానం ఏమీ లేదు కదా, నిరాశ చెందడం లేదు కదా, ఎక్కడా డిస్టర్బ్ అవడం లేదు కదా అనిలా మీ స్వయాన్ని చూసుకోవాలి. మీరు యోగ బలముతో ఉంటే, శివబాబాను స్మృతి చేస్తూ ఉంటే మిమ్మల్ని ఎవరూ చెంపదెబ్బ కొట్టలేరు. యోగ బలమే డాలు వంటిది, ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఒకవేళ ఎవరైనా దెబ్బలు తిన్నారు అంటే తప్పకుండా దేహాభిమానం ఉంది. దేహీ అభిమానిపై ఎవ్వరూ దెబ్బ వెయ్యలేరు, పొరపాటు తమదే ఉంటుంది. దేహీ అభిమానిని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు అని వివేకము చెప్తుంది. అందుకే దేహీ అభిమానులుగా అయ్యేందుకు ప్రయత్నము చెయ్యాలి. అందరికీ సందేశం కూడా ఇవ్వాలి. భగవాన్ వాచ మన్మనా భవ. ఏ భగవానుడు?
ఇది కూడా పిల్లలైన మీరు అర్థం చేయించాలి. కేవలం ఈ ఒక్క విషయంలోనే మీరు విజయము పొందాలి. మొత్తం ప్రపంచంలోని మనుష్యుల బుద్ధిలో శ్రీకృష్ణ భగవాన్ వాచ అని ఉంది. ఎప్పుడైతే మీరు అర్థం చేయిస్తారో అప్పుడు మీరు చెప్తుంది కరెక్టే అని అంటారు. కానీ ఎప్పుడైతే మీలా అర్థం చేసుకుంటారో అప్పుడు బాబా ఏదైతే నేర్పిస్తున్నారో అది కరెక్టు అని అంటారు. నేను ఎలా ఉన్నానో అలా నన్ను ఎవరూ తెలుసుకోలేరు అని శ్రీకృష్ణుడు అనలేరు. శ్రీకృష్ణుడినైతే అందరూ తెలుసుకోగలరు. శ్రీకృష్ణుడి తనువు ద్వారా భగవంతుడు చెప్తారు అని కూడా కాదు. శ్రీకృష్ణుడు ఉండేదే సత్యుగంలో. అక్కడికి భగవంతుడు ఎలా వస్తారు? భగవంతుడు వచ్చేది పురుషోత్తమ సంగమయుగంలో. కావున పిల్లలైన మీరు చాలామంది చేత వ్రాయిస్తూ ఉండండి. మీ వద్ద ఇటువంటి పెద్ద పుస్తకము ముద్రించబడి ఉండాలి. అందులో అందరి అభిప్రాయాలు వ్రాసి ఉండాలి. ఇక్కడ ఇంతమంది ఇలా వ్రాసారు అనేది చూసి స్వయం కూడా వ్రాస్తారు. అప్పుడు మీ వద్ద గీతా భగవానుడు ఎవరు అని ఎంతో మంది ద్వారా వ్రాయబడిన అభిప్రాయాలు ఉంటాయి. ఉన్నతోన్నతమైన వారు తండ్రి, అంతేకాని శ్రీకృష్ణుడు ఉన్నతోన్నతమైన వారు కాదు అని పైన కూడా వ్రాసి ఉండాలి. శ్రీకృష్ణుడు నన్నొక్కరనే స్మృతి చెయ్యండి అని చెప్పలేరు. బ్రహ్మ కంటే ఉన్నతోన్నతమైన వారు భగవంతుడు కదా. ముఖ్యమైన విషయమే ఇది. ఇందులోనే అందరూ దివాలా తీస్తారు. బాబా ఏమి ఇక్కడే కూర్చోవాలి అని చెప్పరు, అలా ఏమీ చెప్పరు. సద్గురువును మీ వారిగా చేసుకున్న తర్వాత మీ ఇంటికి వెళ్ళి ఉండండి. ప్రారంభంలో మీ బట్టి ఉండేది. శాస్త్రాలలో కూడా బట్టి ప్రస్తావన ఉంది, కానీ బట్టి అని దేనిని అంటారో ఎవరికీ తెలియదు. బట్టి అనేది ఇటుకలతో ఉంటుంది. అందులో కొన్ని కాలుతాయి, కొన్ని పచ్చిగా ఉండిపోతాయి. ఇక్కడ కూడా చూడండి, బంగారం లేదు, రాళ్ళు రప్పలు ఉన్నాయి. పాత వస్తువుల పట్ల ఎంతో గౌరవము ఉంటుంది. శివబాబాకు మరియు దేవతలకు కూడా గౌరవం ఉంది కదా. సత్యుగంలో గౌరవం యొక్క ప్రస్తావనే ఉండదు. అక్కడేమీ పాత వస్తువుల కోసం వెతకరు. అక్కడ కడుపు నిండుగా ఉంటుంది.
వెతకవలసిన అవసరం ఉండదు. మీకేమీ తవ్వవలసిన అవసరం ఉండదు. ద్వాపరము తర్వాతనే తవ్వడం మొదలు పెడతారు. ఇల్లు కట్టేటప్పుడు ఏదైనా బయటకు వస్తే అప్పుడు కింద ఇంకేదో ఉంది అని భావిస్తారు. సతయుగంలో మీకేమీ అవసరం ఉండదు. అక్కడంతా బంగారమే బంగారం ఉంటుంది. ఇటుకలు కూడా బంగారమువి ఉంటాయి. కల్పపూర్వము ఏదైతే జరిగిందో, ఏదైతే నిశ్చితమై ఉందో అదే సాక్షాత్కారం అవుతుంది. ఆత్మలను పిలవడం జరుగుతుంది. అది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. ఇందులో తికమక పడవలసిన అవసరం లేదు. క్షణ క్షణము పాత్ర నడుస్తూ ఉంటుంది, మళ్ళీ మాయమైపోతుంది. ఇది చదువు. భక్తి మార్గంలో అనేక చిత్రాలు ఉన్నాయి. మీ యొక్క ఈ చిత్రాలన్నీ కూడా అర్ధసహితమైనవి. అర్థం లేకుండా ఏ చిత్రము లేదు. ఎప్పటి వరకైతే మీరు ఇతరులకు అర్థం చేయించరో అప్పటి వరకు ఎవరు అర్థం చేసుకోలేరు. అర్థం చేయిస్తున్నవారు వివేకవంతులు, జ్ఞాన సంపన్నులైన తండ్రి ఒక్కరే. ఇప్పుడు మీకు ఈశ్వరీయ మతము లభిస్తుంది. మీరు ఈశ్వరీయ వంశానికి, ఈశ్వరీయ కులానికి చెందినవారు. ఈశ్వరుడు వచ్చి వంశాన్ని స్థాపన చేస్తారు. ఇప్పుడు మీకు రాజ్యం ఏమీ లేదు. రాజధాని ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు. దేవీ దేవతల ధర్మము కూడా తప్పకుండా ఉంది. సూర్యవంశీ, చంద్రవంశీ రాజ్యాలు ఉన్నాయి కదా. గీత ద్వారా బ్రాహ్మణ కులము కూడా తయారవుతుంది. సూర్యవంశీ, చంద్రవంశీ కులము కూడా తయారవుతుంది. ఇంకేమీ ఉండవు. పిల్లలైన మీరు సృష్టి ఆది మధ్యాంతాలను తెలుసుకున్నారు. పెద్ద ప్రళయం జరుగుతుందని ఇంతకు ముందు భావించేవారు. ఆ తర్వాత సాగరంలో రావి ఆకుపై శ్రీకృష్ణుడు వస్తారని చూపిస్తారు. మొట్టమొదటైతే శ్రీకృష్ణుడే వస్తారు కదా. కానీ సాగరంలో నుండి వచ్చే విషయం ఏమీ లేదు. ఇప్పుడు పిల్లలైన మీకు చాలా బాగా అర్థమయ్యింది. ఎవరైతే ఆత్మిక చదువును బాగా చదువుతారో సంతోషము కూడా వారికే కలుగుతుంది. ఎవరైతే బాగా చదువుతారో వారే పాస్ విత్ ఆనర్ అవుతారు.
ఒకవేళ ఎవరిపైనైనా మనసు ఉంటే చదువుకునే సమయంలో వారే గుర్తుకొస్తూ ఉంటారు. బుద్ధి అక్కడికి వెళ్ళిపోతుంది. అందుకే చదువు ఎల్లప్పుడూ బ్రహ్మచర్యంలో జరుగుతుంది. ఒక్క తండ్రి వైపుకు తప్ప బుద్ధి ఇంకెక్కడికి వెళ్ళకూడదని పిల్లలైన మీకు అర్థం చేయించటం జరుగుతుంది. కానీ చాలామందికి పాత ప్రపంచము గుర్తుకొస్తూ ఉంటుంది అని తెలుసు. అప్పుడు ఇక్కడ కూర్చున్నా ఏమీ వినరు. భక్తి మార్గంలో కూడా ఇలా జరుగుతుంది. సత్సంగంలో కూర్చున్న బుద్ధి ఇటు అటు పరిగెడుతూ ఉంటుంది. ఇది చాలా శక్తివంతవంతమైన కఠినమైన పరీక్ష. బాబా అంటున్నారు, ఇది చాలా శక్తివంతమైన కఠినమైన పరీక్ష. కొంతమంది అయితే ఇక్కడ కూర్చున్నా సరే ఏమీ వినరు. కొంతమంది పిల్లలకైతే సంతోషం ఉంటుంది, ఎదురుగా సంతోషంలో ఊగుతూ ఉంటారు. బుద్ధి తండ్రితో ఉంటే అంతిమ స్మృతిని బట్టి గతి ఏర్పడుతుంది. దానికోసం చాలా మంచి పురుషార్థము చేయాలి. ఇక్కడైతే మీకు చాలా ధనము లభిస్తుంది. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటి, విజయమాలలోని మణులుగా అయ్యేందుకు చాలా మంచి పురుషార్థం చేయాలి. చాలా మధురముగా అవ్వాలి. శ్రీమతముపై నడవాలి. రెండు, యోగమే రక్షణకు డాలు వంటిది. అందుకే యోగ బలాన్ని జమ చేసుకోవాలి. దేహీ అభిమానులుగా అనగా ఆత్మాభిమానులుగా అయ్యేటందుకు పూర్తిగా ప్రయత్నము చేయాలి. ఈరోజు వరదానము విశేష అనే పదము యొక్క స్మృతి ద్వారా సంపూర్ణత యొక్క గమ్యాన్ని ప్రాప్తి చేసుకునే స్వపరివర్తక భవ. విశేష అనే పదం యొక్క స్మృతి ద్వారా సంపూర్ణత యొక్క గమ్యాన్ని ప్రాప్తి చేసుకునే స్వపరివర్తక భవ.
వరదానం యొక్క వివరణ: సదా ఇదే స్మృతి ఉండాలి, మేము విశేష ఆత్మలము, విశేష కార్యానికి నిమిత్తులము, విశేషతలను చూపించేవారము అని సదా ఇదే స్మృతి ఉండాలి. ఈ విశేష అనే పదాన్ని విశేషముగా గుర్తుంచుకోండి. మాట్లాడడం కూడా విశేషముగా ఉండాలి, చూడడం కూడా విశేషముగా ఉండాలి, చేయడం కూడా విశేషముగా ఉండాలి, ఆలోచించడం కూడా విశేషంగా ఉండాలి. ప్రతి విషయంలోనూ ఈ విశేష అనే పదాన్ని తీసుకురావడం ద్వారా సహజముగానే స్వపరివర్తకుల నుండి విశ్వ పరివర్తకులుగా అవుతారు. మరియు సంపూర్ణతను ప్రాప్తి చేసుకోవాలి అనే లక్ష్యం ఏదైతే ఉందో ఆ గమ్యాన్ని కూడా సహజముగా ప్రాప్తి చేసుకోగలరు. స్లోగన్: విఘ్నాలకు భయపడేందుకు బదులుగా వాటిని పరీక్షగా భావిస్తూ దాటివేయండి. విఘ్నాలకు భయపడేందుకు బదులుగా వాటిని పరీక్షగా భావిస్తూ దాటివేయండి. అవ్యక్త ప్రేరణ పాయింట్: ఇప్పుడు మనస్సు యొక్క క్వాలిటీని పెంచుకోండి, అప్పుడు క్వాలిటీ ఆత్మలు సమీపంగా వస్తాయి. ఇందులో డబల్ సేవ్ ఉంది, స్వయానిది ఉంది, ఇతరులది కూడా ఉంది. స్వయం కోసం వేరుగా శ్రమ చేయాల్సిన అవసరం ఉండదు. ప్రారబ్ధము ప్రాప్తించింది అనే స్థితి అనుభవం అవుతుంది. ఈ సమయంలోని శ్రేష్ఠ ప్రారబ్ధం ఏమిటంటే సదా స్వయం సర్వప్రాప్తులతో సంపన్నముగా ఉండటము మరియు అందరినీ సంపన్నంగా తయారు చెయ్యటము. ఓం శాంతి.